అందరికీ నమస్కారం. గోంగూర చట్నీ ఒక్కసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది, నోటికి రుచిగా. అలాగే అన్నం లేక కానీ చపాతీ లేక కానీ చాలా రుచిగా ఉంటుంది. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు గోంగూర చట్నీ చేయడం కోసం 10 రూపాయల గోంగూర ఇలా ఒలిచి కడిగి తీసుకున్నాను. అలాగే కొన్ని పల్లీలు వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, అలాగే చిన్న టమాటా, ఒక 20 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసి ఇందులోకి ఒక 4 స్పూన్ల నూనె వేసుకొని ఇందులోకి పచ్చిమిరపకాయలు మనం కట్ చేసి ఉల్లిపాయ, టమోటా వేసుకోవాలా. ఇవి బాగా మగ్గనిచ్చుకోవాలి నూనెలోనే. ఇలా బాగా నూనెలోనే మగ్గిన తర్వాత కొద్దిగా ఇందులో కొన్ని అంటే కొన్ని మెంతులు వేసుకుంటున్నాను. వేసి ఒకసారి అలా కలిపేసిన తర్వాత ఇప్పుడు గోంగూర అయితే ఇందులోకి పెట్టేసుకున్నాము. ఈ గోంగూర పెట్టిన తర్వాత మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గనిచ్చుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి మూత తీసి మళ్ళీ ఇలా కలబెట్టుకొని మళ్ళీ చిన్న మంట మీదనే మగ్గనిచ్చుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, 5-6 నిమిషాలు చెప్తే మగ్గిపోతుంది గోంగూర అనేది. గోంగూర ఇలా చేస్తే మా ఇంట్లో మా పిల్లలకి చాలా ఇష్టము. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే రోలు ఉంటే రోట్లు నూరుకోవచ్చు, లేదంటే ఇలా పప్పు గుత్తి తెంపుకోవాలా. నేను తగినంత ఉప్పు వేసి ఇప్పుడు పప్పు గుత్తితో ఇలా ఎనుపుతున్నాను. ఇలా బాగా ఎనుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే మనం వేయించుకున్న పల్లీలు మిక్సీ పట్టి ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పల్లీల పొడి ఇలా వేసుకుంటే బాగుంటుంది, మా ఇంట్లో అందరికి ఇష్టం. అది వేసిన తర్వాత ఒకసారి ఇలా తిప్పి ఇప్పుడైతే తాలింపు పెట్టుకున్నాము. తాలింపు కూడా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు, అలాగే అయినా తినచ్చు. కళాయి పెట్టి కొంచెం అంటే కొంచెం నూనె వేసి ఒక స్పూను మినపప్పు, అలాగే తాలింపు గింజలు, కరివేపాకు, వట్టిమిరపకాయ వేసుకుంటున్నాను. ఈ పప్పులన్నీ బాగా వేయించుకోవాలి. వేసి ఇప్పుడు తాలింపు అయితే వేసుకున్నాము. ఈ పప్పులు తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా బాగుంటుంది మినపప్పు తాలింపు వేసుకుంటే. అంతే, ఇలా చాలా తొందరగా గోంగూర పచ్చడి అయితే చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. చపాతీలకు కానీ వేడి వేడి అన్నం లేక కానీ ఇది 2-3 రోజులు తినచ్చు ఇలా నూనెలో మగ్గబెట్టి చేసుకుంటే. అలాగే ఈ గోంగూర చట్నీ మీరు ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.